హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Geetha. Welcome to flavors of Geetha. తొలి ఏకాదశి సందర్భంగా ఒక మంచి వంట చూపిద్దామని చెప్పి నేను మీ ముందుకు వచ్చేసాను. సజ్జలు పిండి మరియు సజ్జల లడ్డు రెండు చేసుకోవచ్చండి. సజ్జలు ఉంటే చాలు. మీ దగ్గర సజ్జలు లేకపోయినా జొన్నలున్నా కూడా చేసుకోవచ్చు. కానీ మేమైతే సజ్జలతో చేసుకున్నాము, అందుకనేసని చూపిస్తూ ఉన్నాను. ఇది తప్పకుండా పెట్టాల్సిన రెసిపీ. తొలి ఏకాదశికి విష్ణుమూర్తికి మనం ఆహ్వానం పలుకుతాము, అందుకే తొలి ఏకాదశి అని పేరు వచ్చింది. ముందుగా మనము 250 గ్రాములు సజ్జలు తీసుకోవాలి. అది నీట్గా బాగా కడిగేసి ఎండకి ఆరబెట్టుకోవాలి. ఒక ప్లేట్లో అయినా సరే, లేకపోతే ఒక క్లాత్లో అయినా ఆరబెట్టుకోవాలి. క్లాత్లో అయితే ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. ప్లేట్లో అయితే మనం సన్ రేసెస్ పడాలన్నమాట. సూర్యకిరణాలు లైట్గా పడితే చాలు. ఆ నీళ్ళు ఇంకిపోయిన తర్వాత ఒక పెనంలో మనం వేయించుకోవాలి. పాప్ సౌండ్ వస్తుంది చూడండి వీడియోలో, సౌండ్ కూడా మీకు వినిపిస్తుంది. అయిపోయిన తర్వాత నెయ్యిలో వేయించుకోవాలన్నమాట జీడిపప్పు, బాదం పప్పు. అది కూడా అయిపోయిన తర్వాత బెల్లం ఎత్తుకొని తగినన్ని నీళ్ళు పోసేసి స్టవ్లో కరగబెట్టుకోవాలి. పాకం ఏమీ అవసరం లేదండి, బెల్లం కరిగి నీళ్ళు కొంచెం చిక్కబడితే చాలన్నమాట. దీంట్లో మనం ముందుగా ఆరబెట్టుకున్నాం కదా సజ్జల పొడి, అది మిక్సీకి వేసేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ బెల్లం నీళ్ళల్లో రెండు బాగా కలిపేసేయాలన్నమాట. రెండు బాగా మిక్స్ అవ్వాలి. మిక్స్ అయిన తర్వాత మళ్ళీ మనం ఒక ప్లేట్లోకి తీసుకొని దాంట్లో వెన్న కానీ నెయ్యి కానీ నూనె కానీ మూడిట్లో ఏమైనా రాసేసి లడ్డూల్లాగా పట్టుకోవచ్చు. ఒకవేళ మాకు లడ్డూలు ఏమీ వద్దు అనుకుంటే మనము ఆ మిక్సీకి వేస్తాం కదా పౌడర్, ఆ పౌడర్ కూడా అట్టే తీసి పక్కన పెట్టుకోవచ్చు. అంతే, సింపుల్ రెసిపీ. మన సజ్జల పొడి మరియు సజ్జల లడ్డు రెండు తయారైపోయింది. మీకు ఏది ఇష్టమైతే అది చేసుకోవచ్చు. ఒకవేళ రెండు కావాలన్నా చేసుకోవచ్చు. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.